5 జనవరి వ్యతిపాతతో పాటు ఆదివారం కలవడం వల్ల పాతార్క యోగం అని విశేష యోగం సంభవిస్తోంది. శ్రీ గురుగణేశ శారదాభ్యో నమః. జనవరి 5న పాతార్క యోగం ఉంది. అది సూర్యోదయం నుంచి 7:31 వరకు ఉంది. స్నానం, దానం, పితృదేవతారాధన అనంతమైన ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా పుష్యార్కే జన్మ నక్షత్రే వ్యతిపాతే దినత్రయే సకృతి గోదావరి స్నానం కులకోటి సముద్ధరేత్ అనే వచనాన్ని అనుసరించి ఆ సమయంలో గోదావరి స్నానం చేస్తే కోటి వంశాలు ఉద్ధరించబడతాయి. అలాగనే గంగా స్నానం చేసినా కూడా అదే రకమైన ఫలితం సిద్ధిస్తుంది. ఇక దానం విషయం దగ్గరికి వచ్చేటప్పటికి దర్శే శతగుణం దానం తచ్చతగ్నం దినక్షయే. అమావాస్య నాడు చేసిన దానం 10 రెట్ల ఫలితాన్ని ఇస్తే, దానికి 100 రెట్లు దినక్షయం అయితే, దానికి 100 రెట్లు సంక్రాంతి అయితే, దానికి 100 రెట్లు విషువత్ అయితే, దానికి 100 రెట్లు యుగాది అయినట్లయితే, దానికి 100 రెట్లు అయనమైనట్లయితే, దానికి 100 రెట్లు చంద్రగ్రహణం, దానికి 100 రెట్లు సూర్యగ్రహణం. వ్యతిపాతలో చేసిన దానం అక్షయం, అసంఖ్యేయం. దానిలో కూడా వ్యతిపాత ప్రారంభంలో లక్ష గుణితం, మధ్యలో కోటి గుణితం, పతనం ప్రారంభమైన తర్వాత అర్బుద గుణితం, పతిత సమయంలో అంటే చిట్ట చివరి 8 గంటల్లో అన్నమాట అక్షయం. కాబట్టి అటువంటి అక్షయమైనటువంటి ఫలితాన్ని పొందడానికి ఈ సమయం చాలా గొప్పది. ద్వితీపాతలో దానం చేసేటప్పుడు శంకుకర్ణ ప్రళంబోష్ఠ లంబభ్రూర్ దీర్ఘనాసిక అష్టనేత్ర చతుర్వక్త్ర విస్తీర్ణ శతయోజన వ్యతీపాత నమస్తేస్తు సోమసూర్య సుత ప్రభో యత్కించిత్ దీయతే స్వర్ణం మేరుతుల్యంతు తద్భవేత్ అని ప్రార్థించి మమ సమస్త పాపక్షయపూర్వక హేమమయ మేరుపర్వత సమ సువర్ణదాన ఫలావాప్త్యర్థం అక్షయ సుఖార్థం శ్రీ సూర్య జనార్దన ప్రీతయే ఇదం సువర్ణం అగ్నిదేవతం సదక్షిణం గోత్రాయ శర్మణే సుపూజితాయ తుభ్యమహం సంప్రదదే నమమ అని సంకల్పించి గుంజామాత్రమిదం స్వల్పం హేమ విప్రకరేర్పితం హిమాలయమితం భూత్వా ప్రియతాం మే జనార్దన అనే మంత్రంతో దానం చేయాలి.
ఆ విధంగా కూడా దానం చేయలేని పరిస్థితి అయినట్లయితే 13 పళ్ళు దానం చేసినట్లయితే ఆ ఫలితం సిద్ధిస్తుంది అని శాస్త్రం చెప్తోంది. అంతేకాకుండా మనం సూర్యోదయ సమయం నుంచి ఉదయం 7:31 వరకు జనని కనకవృష్టిని దక్షిణాం తేర్పయామి అనే మంత్రాన్ని శ్రద్ధగా చేసుకున్నట్లయితే భగవంతునికి, అమ్మవారికి బంగారు వర్షం కురిపిస్తున్నట్టు భావన చేస్తూ ధ్యానం చేస్తూ చేసినట్లయితే అది చాలా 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 ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. అదే రూపంలో అదే సమయంలో హనుమంతునికి సంబంధించినటువంటి మంత్రాన్ని ధర్మ రక్షణ కోసం జపించాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. నిజానికి ఆ రకమైనటువంటి మంత్రజపం రాత్రి నుంచి ప్రారంభించి చేస్తే ఇంకా ఉత్తమమైన ఫలితం సిద్ధిస్తుంది. ఉదాహరణకి 4వ తారీఖున ఉదయం 10:06 నుంచి ఈ వ్యతిపాత యోగం ప్రారంభమైంది. 5వ తారీఖు ఉదయం 7:31 వరకు ఉంది. ఆ సమయం అంతా
అలా వ్యతిపాత మొత్తం ఉన్న సమయంలో అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత దయా సింధో ధర్మరక్షాం కురు ప్రభో అనే మంత్రం జపించడం ద్వారా మనం ధర్మరక్షణకు పూనుకోవడం చాలా చాలా అవసరం. ఏకాహ దీక్షతో చేయడం చాలా మంచిది.